నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో ప్రాపర్టీ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు వీడియోలో చూడబోయే ల్యాండ్ వచ్చేసి మొత్తం 7 ఎకరాల విస్తీర్ణం అండి. ఈ పొలానికి వచ్చేసరికి తార్ రోడ్లో నుంచి 3 కిలోమీటర్లు 30 ఫీట్ గ్రావెల్ రోడ్ అండి. ఈ 30 ఫీట్ గ్రావెల్ రోడ్డు కూడా కొంచెం అప్ అండ్ డౌన్ ఉంటుంది. కొంచెం రోడ్డు వర్క్ అయితే చేసుకోవాల్సింది. ప్రజెంట్ అయితే ల్యాండ్ లేకి కారు వెళ్తుంది. ఈ ల్యాండ్ మొత్తం కూడా ప్లెయిన్గా అలాగే ఎర్రనేలండి. ఈ ల్యాండ్కి వచ్చేసి వెలుగొండ ప్రాజెక్టు వాటర్ కెనాల్ పక్కనే ఉందండి. కెనాల్ ఆనుకొనే ఈ ల్యాండ్ ఉంటుంది. పొలం నాలుగు వైపులా చదునుగా అలాగే అన్ని గట్లు కూడా స్టడీగా ఉంటాయి. ఇక ఒక ఎకరం ధర వచ్చేసి 5 లక్షలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే ఫైనల్ అండి. మీకు ఈ ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. ఇక లొకేషన్ పరంగా చూసుకున్నట్లయితే ఈ ల్యాండ్ వెలిగండ్ల మండలం, ప్రకాశం జిల్లా, ఏపీలో ఉందండి. ఇక డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ ల్యాండ్ దగ్గరికి ఒంగోలు నుంచి 100 కిలోమీటర్లు, అలాగే గుంటూరు నుంచి 200, విజయవాడ నుంచి 230 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ పొలం ఉంది. ఇక మీకు ఈ ల్యాండ్ రేట్ అయితే ఫైనల్ అండి. మిగిలిన వివరాల కొరకు ఫోన్ చేసి మాట్లాడండి. Thank you.